జయ నారాయణ నేను మీ ఐకాన్ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అలానే మకర కనుమ సంక్రాంతి మకర భోగి శుభాకాంక్షలు అలానే మనకి అదృష్టం ఒకటి ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి మహా కుంభమేళ అది మనకి కోరల్ పౌర్ణమి పదమూడో తారీఖు జానవరిలో వస్తుంది ఆ పౌర్ణమి రోజున పదమూడో తారీఖు జనవరి రోజున ఈ మహాకుంభమేళ అనేది మొదలవుతుంది ఈ మేళ పన్నెండు సంవత్సరములకు ఒకసారి వస్తుంది పుష్కర కాలం అంటారు ఈ పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరములు దానికి ఒకసారిగా వస్తున్నది ఈ యొక్క మేళ ఈ మహాకుంభమేళ ద్వాదశ రాసులు అందరికీ కూడాను ఒకటి చెప్తున్నా ఈ ద్వాదశ రాసులు అందరూ కూడా స్నానం ఆచరించండి మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నీటిలో అంతేగాని గాసీకే వెళ్ళాలి గంగా యమున సరస్వతి దగ్గరే స్నానం చేయాలని అయితే లేదు ఎందుకంటే ఆ ఒత్తిడిలో అందరూ వెళ్ళలేరు పెద్దవాళ్ళు పిల్లలు అంటే ఫ్యామిలీ పరంగా వెళ్ళి స్నానం ఆచరించాలంటే అది అవ్వదు అందుకని ఓపిక ఉన్నవాళ్ళు వెళ్ళగలుగుతాను అనుకున్న వాళ్ళు మాత్రమే కాశీకి వెళ్ళండి లేకపోతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నదీ తీరాన స్నానం చేసినా చాలు సముద్ర తీరం స్నానం చేసినా కాలువల తీరి స్నానం చేసినా కూడా మరీ మరీ చెప్తా ఉన్నా సరిపోతుంది అదే పుణ్య ఫలము మీకు వస్తుంది జనవరి మాసంలో మకర సంక్రాంతి పర్వదినాల ఆ నాలుగు రోజులు మీకు ఏ రోజులా స్నానం చేయాలనేది ముందుగా చెప్తా దానికన్నా ముందు గ్రహాల రీత్యా ఎలా ఉందో చూద్దాం మీనరాశి ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాల రీత్యా చూసుకున్నప్పుడు గత కొంతకాలంగా ఎందుకంటే పన్నెండో ఇంట్లో రెండు సంవత్సరాలుగా శని భగవానుడు ఉన్నాడు ఈ పన్నెండో ఇంట్లో శని భగవానుడు కాస్త మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి శని భగవాను మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది దీనివలన మనకి మూడు మాసాల ముందు నుంచే ఆ ఒక పరిహారాలు ప్రెడిక్షన్స్ కూడా ముందుగా నుంచే ఆయన ఒక శుభదృష్టి అనేది ఉంటుంది కాబట్టి సొంత ఇంట్లో శని ఉన్నప్పటికీ మీకు ఏళ్ళనాటి శని మొదలవుతున్నప్పటికీ మీనరాశి వాళ్ళకి కొంతమేర అదృష్టం ఉంటుంది ఎందుకు అంటే మీనరాశి వాళ్ళకి శని భగవానుడు మంచి చేస్తాడు వేలనాడి శని వచ్చినప్పటికీ మంచి చేస్తాడు ఈ మంచి చేయడం ద్వారా పంతొమ్మిది సంవత్సరాల శని ఉన్న మీ యొక్క స్థితిగతులు గ్రహరీత్యా దోష అంటే దశ అంతర్దశ ఈ రెండు మీకు ఏమి నడుస్తున్నాయి దానికి క్రమంగా ఈ శని భగవానుడు మీకు చెడ మంచి చేస్తాడా అనేది ఉంటుంది అంతేగాని కుంభరాశిలో నుంచి మీనరాశిలో శని వస్తున్నాడు మా అందరి పని అయిపోయింది పంతొమ్మిది సంవత్సరాల పడి మేము ఏం చేయలేము ముప్పై ఆరు సంవత్సరాల పడి మా పని అయిపోయింది ఏడు సంవత్సరాల పడి మాకు ఇంతే ఉంటుంది ఏమి ఉండదు అట్లాగా మీనరాశిలో శని వచ్చినా బాగుంటుంది ఇబ్బంది ఏం పడకండి గట్టిగా ఉండండి గట్టిగా ఉండడానికి జిమ్ముకి వెళ్ళాలి అని చెప్పేసి అవసరం లేదు గట్టిగా ఉండండి అంటే ధైర్యంగా ఉండండి కుంభరాశి నుంచి మీనరాశికి శని భగవానుడు వచ్చినా ఏమీ కాదు అయితే ఆ ఒక అదృష్టం ఆ ఒక అదృష్టంతో పాటు బాగుంటుంది అన్ని రకాల బాగుంటుంది అయితే మీకు ఒక యోగం ఉంది మీరు గమనించినట్లయితే ఇది చతుర్థ చతుర్థ యోగం అని ఒకటి ఉంది ఈ చతుర్థ యోగం ఏంటి అంటే మనకి ఎవరైతే భారతంలో చూసుకున్నట్టయితే కర్ణుడు ఎవరైతే కర్ణుడితో పాటు శుక్రుడు ఆ శుక్రుడితో పాటు ఆయనకి ఒక అతను ఉంటారు మనకి భారతానికి మొదలవడానికి కారుకులు ఉంటారు అన్నమాట వీళ్ళందరి భారతం ఏదైతే ఉందో ఈ భారతం మొదలయ్యేటప్పుడు ఏదైతే కొంత ఉంటుందో అది భీష్ముడు ఈ భీష్ముడు ఎవరైతే వీళ్ళు వారేటువంటి ఏదైతే యుద్ధాలకు సంబంధించినటువంటి ఉన్నాయో ఆయుధాలు అంటారు అందులో వాడి చతుర్థ ఆయుధం అని ఉంటుంది ఈ చతుర్థ ఆయుధం ఎట్లా ఉంటుందంటే నాలుగు పక్కల పొదునుంటుంది అది విష్ణు చక్రంలా ఉంటుంది నాలుగు పక్క పొదులు ఉండేసి మధ్యలో పట్టుకుంటారు ఈ మధ్యలో పట్టుకొని నాలుగు పక్కల చతుర్థ ఆకారంలో శూలాలు ఉంటాయి ఈ శూలాలున్నది వజ్రాయుధం అని కొందరు అంటారు అంటే అర్జునుడి దగ్గర ఉండేది వజ్రాయుధం అలానే ఈ యొక్క భీష్ముడి దగ్గర ఉండేది చతుర్థ ఆయుధం ఈ చతుర్ధాయుధం కన్నుడి దగ్గర కూడా ఉంటుంది ఈ ఆయుధాలతో మనకి ఏదైతే పాలించాలో ధర్మం నాలుగు పాదాల మీద నిలబడినటువంటి క్షమ క్రమంలో ఇది చేస్తారన్న ఎవరైనా శత్రువుని నాశనం చేయడానికి యుద్ధానికి వచ్చిన వాళ్ళని వాళ్ళని మట్టుబట్టడానికి ఈ యొక్క ఆయుధాన్ని ఉపయోగిస్తారు అలాంటి యోగం అనేది మీనరాశి వాళ్ళకి మొదలైంది ఇప్పుడు జనవరి పదమూడవ తారీఖు నుంచి మార్చ్ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు ఈ యోగం ఉంటుంది కావున మీకు గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే కూడా ఈ యోగం ఫలిస్తుంది కాబట్టి కొంతమేర మీకు బుధుని సంబంధించిన గురువు సంబంధించినా సరే చేయడం అనేది రాదు అందుకొని మీరు యోగం ఉంది కాబట్టి యోగంలో రాణించేదానికి అదృష్టం కూడా మీకు ఉంది కాబట్టి ఆ మేర చిన్న చిన్న పరిహారాలతో ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కుబేరులు అపార కుబేరులు అయ్యేదానికి అదృష్టం ఉంటుంది ఏది ఈ చతుర్థ యోగం వల్ల ఈ చతుర్థ యోగం అనేది చాలా తక్కువ మందికి చాలా తక్కువ సమయంలో వస్తుంది అసలు యోగాలు ఏంటి యోగాలు ఏంటి అంటే కొన్ని కొన్ని కాలక్రమేణా ఒక గ్రహం ఇంకో మంచి గ్రహంతో కలవడం ద్వారా ఈ యొక్క ఫ్రెండ్షిప్ ద్వారా వచ్చేటువంటి వాటిని యోగం అంటారు అలాంటి వాటికి నలభై రోజుల పరిమాణం కుంభమేళ రోజు వస్తుంది కాబట్టి ఆ యోగం మీకు ఇంకా మంచి అదృష్టం వస్తుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి మంచి అదృష్టాన్ని పొందండి మీ పెద్దలకి ఏదైతే ఉందో ఆ చెడు కార్యక్రమాలు చెడు అనేది ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మనకి చెడు పీడ అంట ఇది పీడకాలం ఈ పీడకాలంలో పెద్దలకు గనక మీరు ఏదైనా సరే పూజలు హోమాలు చేసి బ్రాహ్మణోత్వం నుంచి అతను మంత్రోత్సారణతో ఆ స్వర్గలోక దర్శనం చేయించినట్లయితే గనుక మీ పూర్వీకులు ఎవరైతే కాలం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు కొన్ని రకాల కార్యక్రమాలు ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకొని కనుక ఉంటే మీకున్నటువంటి దోషాలు పెద్దల నుంచి ఉన్నటువంటి దోషాలు మీకు పెద్దల నుంచి వచ్చినటువంటి శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి పటాపంచలేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి మీకు వీధుల్లోకి వచ్చేటువంటి మీ ఇంటి ముందుకు వచ్చేటువంటి హరిదాసులకి ఎవరైతే ఉన్నారో ఆ హరిదాసులకు మీరు బియ్యం కానివ్వండి కాయగూరలు కానివ్వండి దానం చేస్తే మరీ మంచిది అందులో గుమ్మడికాయ దానం చేయండి మీకున్న అదృష్టం బాగుంటుంది కాబట్టి మరీ మంచి పనికి వస్తుంది అలానే కనుక మీకు సొరకాయ బీరకాయ గుమ్మడికాయ కాకరకాయ ఏదైనా సరే ఆకుకూరలు బియ్యం మోయిను ఆకు కూరలు అలానే నూనె పప్పు ఉప్పు చింతపండు అన్ని రకాలు మీరు ఆ ఒక హరిదాసు దానం చేయవచ్చు గంగిరెద్దులకు దానం చేయవచ్చు ఇంకా వాళ్ళు దొరకలేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తమునికి బ్రాహ్మణ ఉత్తముడికి దానం చేయండి మీకు మంచి గ్రహస్థితి ఏర్పడుతుంది ఈ యొక్క జానవరి మాసం ఒకటే కాదు రెండు వేల ఇరవై సంవత్సరంలో రాణించేందుకు మీకు ఈ యొక్క దానాలు బాగా ఫలిస్తాయి కాబట్టి జానవరి మాసంలో చేసేటువంటి ఏ దానమైనా ఆవాళ్ళ దానం చేసినప్పుడు మీకు మంచి ఫలితం వస్తుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఆ దానాలు ఏవేమి ఎప్పుడెప్పుడు ఎలా చేయాలనే దానికి చెప్తాం జరుగుతూ ఉంది కాబట్టి ఆ మేర మీరు అందరూ రాసుకోండి అయితే మీకు మన ఇంట్లో ఉన్నటువంటి మినపప్పు అని దొరుకుతాయి నల్ల మినపప్పు మినపప్పు కానీ అలానే మినుములు అని దొరుకుతాయి నల్లగా ఉంటాయి మినుములు అంటే ఆ నల్లగా ఉన్న మినుములు కానివ్వండి లేదు దొరకట్లేదు గారు అనుకుంటే కనుక ఇప్పుడు మన అందరికీ ఆర్టిఫిషియల్ అలవాటు పడిపోయాను కాబట్టి గుండ్లు మినప గుండ్లు ఏవైతే మినపగుండ్లు ఉన్నాయో అవి ఒక కిలో తీసుకోండి ఏడు వందల యాభై గ్రాములు ఈ యొక్క నువ్వులు తీసుకొని బెల్లం బెల్లం అంటే అందరికీ తెలుసు ఈ బెల్లం ఒక ఏడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకోండి అలానే బెల్లము ఈ యొక్క నల్ల నువ్వులు మినపప్పు లేదా గుండ్లు మినప గుండ్లు అయిన ఏడు వందల యాభై గ్రాములు తీసుకోండి ఇవి రెండు తీసుకోండి దానితో పాటు బియ్యము ఒక ముప్పా ఒకలు అంటే అది ఒక ఏడు వందల యాభై గ్రాములు తీసుకోండి ఇవన్నీ కూడా ఈ మూడు కూడా తీసుకొని మీకు పారేటువంటి నిధి నది స్నానంలో కానీ మీరు స్నానం ఆచరించేప్పుడు కానీ లేదా మీకు ఒంటరిగా కూర్చొని ఇంట్లోనూ ఆ హాల్లో ఒక గుడ్డ పరుచుకొని క్లాత్ పరుచుకొని ఆ క్లాత్ మీద మీరు కూర్చొని మీకు ఏదైతే ఉందో బెల్లం పక్కన పెట్టేసి మీకు ఈ మినుములు మినపప్పు మినపగుడ్డు ఏదైతే ఉందో ఆ ఏడు వందల యాభై గ్రాములు కనుక మీరు ఈ గుప్పెడితో తీసుకొని మీ బాడీ మొత్తం ఇలాగా టచ్ చేయాలి మీ బాడీ మొత్తం తగలాలవి మీ బాడీ మొత్తం తగిలితే గనక మీలో ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలు పెద్దల నుంచి వచ్చేటువంటి దోషాలు అలానే కాలక్రమేణా ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు నరదిష్ నరఘోష శత్రు బాధ శత్రుభయం పీడకలలు అలానే మీకు రుమ్మతలు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఈ మినుములు బియ్యము మీ మీద మీరు ఇలాగా దిగచాచుకొని ఆ దిగచాచుకున్నటువంటి బియ్యాన్ని మొత్తం ఆ మినుములు మొత్తం ఎత్తుకొని గనక మీరు ఆ ఒక బెల్లం కూడా అందులో కలిపేసి గనక పారేటువంటి నదిలో కనుక మీరు వేసినట్లయితే కనుక మీకు అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేదానికి ఆ ముక్కోటి దేవతల ఒక సాక్షిగా ముక్కోటి దేవతల అనుగ్రహము మీ మీద ఉండేందుకు ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి ఈ పాటి చిన్నపాటి పరిహారం మీరు చేసుకుంటే అదృష్ట మీద రాసి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అన్ని రంగాల్లో రాణించేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి చిన్నపాటి రెమెడీ చేసుకుంటే సరిపోతుంది అలానే మనకి పిల్లలు రాసుకునేటువంటి స్కూళ్ళలో చదువుకున్న పెన్సిల్ అని ఉంటుంది ఈ నటరాజు పెన్సిల్ అనేది మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం ఇప్పుడు కళా కంపెనీలు వచ్చే పెన్సిల్స్ ఈ ఆర్టిఫిషియల్ కాకుండా చెక్క పైన ఉండేసి లోపల పెన్సిల్ భాగం ఉంటుంది అలాంటి పెన్సిల్స్ ఒక పదకొండు పెన్సిల్స్ కనుక ఎవరికైనా ఇచ్చినా ఒక స్కూల్లో పదకొండు పెన్సిల్స్ పిల్లలకి ఇస్తే కూడా ఎవరైతే పిల్లలు ఉంటారో చదువు మీనరాశి పిల్లలు ఉంటారో వాళ్ళకి జ్ఞానం తక్కువగా ఉంటే ఈ జనవరి మాసంలో కనుక పౌర్ణమి తర్వాత లోపు పదమూడో తారీఖు తర్వాత నెల చివరి లోపు కనుక మీరు పిల్లలకి దానం ఇస్తే కూడా ఆ ఒక జ్ఞానం అనేది మీకు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది ఈ కుంభమేళ సమయంలో ఎవరైతే రుమ్మతులతో ఉండి ఎవరైతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అలానే ఏదైనా బాలారిష్ట రోగాలు అలానే జ్ఞానం తక్కువగా ఉన్నటువంటి పిల్లలు చదువు బాగా అబ్బనటువంటి పిల్లలు అలానే చదువు బాగా అబ్బనటువంటి పిల్లలు అలానే ఇది కాకుండాను చదువు మర్చిపోతున్నాను మతి మరుపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా జ్ఞాన దంతం జ్ఞాన మంత్రం అని ఉంటాయి ఈ జ్ఞాన మంత్రం అనేది సరస్వతి అమ్మవారి ఆలయంలో లేకపోతే విష్ణుమూర్తి ఆలయంలో కనుక అక్కడ ఉండేటువంటి అచ్చకూరి వారి చేత వారి చేత ఆ నాలుగు మీద తేనెతో కనుక రాయించినట్లయితే కనుక ఓం క్రీం క్రీం ఓం క్రీమ్ అని రాయిస్తే కనుక మీకు ఖచ్చితంగా ఆ జ్ఞాన శక్తి కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మీనరాశి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృశ్యవంతులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలానే ఈ జానవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒకటే కాకుండా జానవరి మాసంలో చేసేటువంటి పూజలు హోమాలు జపాలు తపాలు యజ్ఞాలు ఏగాలు దానాలు ధర్మాలు ఏది చేసినా కూడా సంవత్సరం మొత్తం కూడా మిమ్మల్ని పాలిస్తూ పరిపాలిస్తూ మీ యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చేయండి ఆ దేవుని యొక్క దీవెన మీ మీద ఉండేందుకు ఆస్కారం ఉంటుంది ప్రతి మాసంలో చేసేటువంటి దానం కన్నా కూడా జానవరి మాసంలో చేసే దానం ప్రత్యేకత ఉంటుంది కాబట్టి మీరు మర్చిపోకుండా మీకు నచ్చిన దానం చేయండి దాంట్లో సున్నుండలని ఉంటాయి ఈ సున్నుండలు కూడా మీరు తీసుకొని మినిమం ఒక పద్దెనిమిది మందికి మీరు ఈ సున్నుండలు దానం ఇవ్వడం ద్వారా కూడా మంచి జరుగుతుంది కాబట్టి మీరు సున్నుండలు కూడా దానం కూడా చేయండి ఏ రోజైనా మీరు సున్నుండలు దానం చేయొచ్చు అందులో ఆదివారం అయితే మంచిది ఇంకోటి ఏదైనా మీకు దగ్గరలో ఎక్కడైనా విష్ణుమూర్తి ఆలయం ఉంటే గనక ఆ విష్ణుమూర్తి ఆలయంలో ఏదైనా ఒకరోజు నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ నైవేద్య రూపంగా పెట్టేసి అదే నైవేద్యము ఎవరికైనా భక్తులకి ప్రసాద రూపంగా సమర్పించండి మీకు ఆ ఒక ఏదైతే ఆర్థిక స్థితిగతులు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయేసి అదృష్ట లక్ష్మి మీ ఇంటి తలుపు తట్టేలాగా ఆస్కారం ఉంటుంది పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు బాదం పప్పు కిలో జీడిపప్పు హాఫ్ కిలో కిస్మిస్ హాఫ్ కిలో హాఫ్ కిలో అంటే ఐదు వందల గ్రాములు తీసుకెళ్ళేసి బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వండి మీకు ఖచ్చితంగా పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంటుంది పెళ్ళి అయిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాయి పెళ్ళి అయినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే చేయాలి ఎందుకంటే మళ్ళీ గురువుగారు మేమైనా చేయవచ్చా అనవచ్చు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తొలగిపోతుంది కాబట్టి ఆ పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువ కాబట్టి ఈ మాత్రం ప్రయత్నం చేయండి మీనరాశి వాళ్ళు జనవరి మాసంలో మాత్రమే ఈ దానం చేయండి అమావాస్యలోపు చేయండి కుంభమేళ మోపు చేస్తే ఇంకా మంచిది స్నానం ఆచరించండి ఉన్నటువంటి గ్రహరీత అన్నీ కూడా పోగొట్టుకోండి మీనరాశి వాళ్ళు ఎలాంటి గ్రహస్థితి కూడా మీనరాశి వాళ్ళని ఏం చేయదు అన్ని రంగాల్లో రాణిస్తారు ఖచ్చితంగా చేయండి ఎదుటి వాళ్ళని నమ్మొద్దు ఎవరిని నమ్మొద్దు మీ నేడు మీరు నమ్మొద్దు మోసపోవద్దు రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాసుల వరకు ఒకటే చెప్తున్నా గమనించుకోండి అందరూ కూడా మోసపోయే తత్వం ఉంది మన పక్కన ఉన్న వాళ్ళే మనల్ని మోసం చేస్తారు కాబట్టి మీకు నచ్చినటువంటి మీకు తెలిసినటువంటి మీ పర్సనల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి షేర్ చేయకండి మీ లాక్ నెంబర్లు కానివ్వండి మీ మొబైల్ మీ లాక్ నెంబర్లు కానివ్వండి మీ బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి ఎవరికి ఇవ్వకండి ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరు చేయకండి బెట్టింగ్లు పెట్టొద్దు ఇలాంటి వ్యాపారాలు చేయొద్దు స్వశక్తితో మీరు నిలబడండి ఆ నిలబడిన డబ్బులతోనే దానాలు ధర్మాలు యజ్ఞాలు యాగాలు యాగాలు హోమాలు అన్నీ చేయండి దానం చేసే పని అయితే ఆవు దూడ దానం చేయండి భూదానం చేయండి ఏదైనా సరే బాగుంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసేసి అందరూ వ్వాలి ప్రతి మాసంలోనే మనం ఇస్తున్నట్టుగా ఈ మాసం జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరం కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ గ్రహరిత ఇచ్చేటువంటి నెంబరు మీనరాశి వాళ్ళకి వన్ జీరో ఎయిట్ ఫోర్ సెవెన్ డబల్ ఫోర్ వన్ జీరో ఎయిట్ ఫోర్ సెవెన్ డబల్ ఫోర్ ఈ నెంబర్ని కనుక మీరు త్రిపుల్ టూ అంటే రెండు వందల ఇరవై రెండు సార్లు మీరు పారాయణ రూపంలో కనుక ఈ నెంబర్ని పఠించినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి రుమ్మతలన్నీ తొలగిపోయేసి మీకున్నటువంటి అన్ఫిట్ అనేజ్ అలానే స్ట్రెస్ ఫీల్ ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మంచి జాబు ఉన్నత స్థాయి ఓన్గా మీకు మీరుగా నిలబడేదానికి ఉంటుంది కాబట్టి తస్మ ఈ నెంబర్లన్నీ పట్టించుకుంటూ మీకు నేను చెప్పినటువంటి దానాలన్నీ కూడా జనవరి మాసం అంతా చేసుకునే సంవత్సరం మొత్తం కూడా సుఖశాంతులతో ఉండాలి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి ధన ధాన్యాలతో తొలతో కావాలి మీనరాశి వాళ్ళందరూ కూడా అందుకుంటూ నేను కోరుకుంటా ఉన్నాను అలానే ద్వాదశ రాసులు అందరూ కూడా బాగుండాలని మోసపోకుండా ఉండండి అమ్మాయిని పఠాయించాలి అబ్బాయిలని పఠాయించాలని చెప్పేసి అని మందులు పెట్టడాలు అలానే ఇప్పినట్టు ఏం చేయించడాలు చేతబడి చేయించడాలు మీకు మీరు బలవటాలు వాళ్ళకి ఎవరికో తెలియని గురువుల దగ్గరికి వెళ్ళేసి చేయించుకొని మీరు బలవటాలు చేయొద్దు వాటి ద్వారా మీకు ప్రమాదం ఉంది చేసేవాళ్ళు బాగుపడతారు చెప్పితే మీరు బాగుపడరు డబ్బు కోసం కష్టపడండి సంపాదించుకోండి పెట్టింగులు పెట్టేసి ఊరకు డబ్బు ఎక్కడ రాదు పనికిరాని పనుల్లోకి వెళ్ళొద్దు ఇరుక్కుంటారు కేసుల్లోకి వెళ్తే బయటికి రాలేరు కావున అందరూ కష్టపడండి కష్టపడి సంపాదించుకొని వృద్ధులు అవ్వండి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది కోరుకునేది ఒక్కటే అందరూ సుఖశాంతులతో ఉండండి నెమ్మదిగా ప్రతి పని కష్టపడి చేసుకోండి జై శ్రీమన్నారాయణ